శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కుడివైపు ఎడంవైపు ఏవైతే ఉన్నాయో ఈ సత్రాలన్నీ, వారి వారి సత్రాలన్నీ దూరంగా వెళ్ళిపోయినాయి చూసారా. నేను విన్నది ఏంటంటే తిరుమల క్షేత్రం లాగా దీన్ని కూడా నాలుగు వైపు మాడవీధులాగా చేశారని చెప్పి అన్నారు. చాలా దగ్గర వరకు ఇక్కడ రోడ్డు ఏదైతే ఉందో చూడండి, ఇటు కుడివైపు ఎడంవైపు మొత్తం విశాలంగా చాలా పెద్దగా చేశారు. ఇంతకుముందు చాలా దగ్గరగా ఉండేది, మొత్తం విశాలంగా అయింది, చాలా బాగుంది భక్తులకి. ముఖద్వారం దగ్గర ప్రధాన ప్రవేశం దగ్గర శృంగేరి మఠం ప్రదేశంకి ఎడం వైపు ఉంటుంది. వా, ఎంత అద్భుతంగా ఉంది చూడండి. కొంత వేడిగా ఉన్నప్పటికీను చాలా మంది క్షేత్రంలో ఉన్నటువంటి గొప్పతనమే అదే, ఏ క్షేత్రంలో అయినా ఉన్నటువంటి గొప్పతనమే అదే. ఇప్పుడు మనం ప్రధాన ప్రవేశ ద్వారం దగ్గర ఉన్నాం. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం ఎదురుకుండా శ్రావణ మాసం ఒక ప్రత్యేక విశిష్టత ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు. పూర్వం చక్కగా ముందు ప్రధాన ప్రవేశ ద్వారం వరకు వెళ్ళేవాళ్ళం, కానీ అలాంటిది ఇప్పుడు చూడండి ఎంత దూరం అయిపోయిందో. ఆ ద్వారం మొత్తం దూరం అయిపోయింది. చూసారు, కనిపిస్తుంది అక్కడ ప్రధాన ద్వారం. దాన్ని జూమ్ చేసినా సరిగ్గా కనిపించలే, అంత దూరం నుంచి అయిపోయింది. ఒక పదేళ్ల క్రితం వరకు అయితే ప్రవేశము ప్రధాన ప్రవేశ ద్వారం దగ్గర నుంచి చూసేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ ఇట్లా నిలబడి ఫోటోలు తీసుకుంటున్నాము. భక్తుల రద్దీ పెరిగిపోయింది, సహజం కదా, తప్పదు. రెండు వైపులా ఇది ప్రవేశ ద్వారం దగ్గర గణపతి. ప్రధాన ప్రవేశ ద్వారం ఎదురుకుండా స్వామివారికి దీపారాధన చేసుకోవడానికి ఇట్లా ఏర్పాటు చేశారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూపించే చూసారా, ప్రధాన ప్రవేశం ద్వారం దగ్గరికి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాను. అక్కడి నుంచి వెంటనే ఎడమవైపు తీసుకొని ఇట్లా నడ శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం స్వామివారి బంగారు రథం చూసారుగా, ఎంత పెద్ద షెడ్ ఉంది చూసారా, చక్కగా రథానికి షెడ్ ఇది. క్షేత్రం క్షేత్రంలో ప్రతి క్షేత్రంలో మనకి చూడాల్సినవి చాలా ఉంటాయి. ఇలా నేరుగా నడుచుకుంటూ ముందుకు వస్తే ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ముఖ్యంగా పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి, వయోవృద్ధులకి అక్కడ ముఖద్వారం దగ్గర బ్యాటరీ కార్ ఉంటుంది, చక్కగా దర్శన స్థలం వరకు తీసుకొస్తారు. ఇక్కడ చూడండి, శ్రీశైల దేవస్థానం శీఘ్ర దర్శనం క్యూ లైను, మూడు వందల రూపాయల దర్శనం, ఐదు వందల దర్శనం, స్పర్శ దర్శనం, అన్నిటికీ ఇటే రావాలి. ఇదిగో చూడండి, ఇట్లా అని వచ్చి ఆ ఎడమవైపు మీరు ఫస్ట్ కుడివైపు దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. చక్కగా తెలుస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లే. ఎడమవైపు చెప్పులు పెట్టుకోవడానికి, దాని పక్కనే ఫోన్లు చరవాణి భద్రపరచుకోవడానికి. శ్రీశైల క్షేత్రంలో చూడండి రావి చెట్టు ఎంత బాగుందో. క్షమించాలి, ఇది రావి చెట్టు కాదు, ఏ చెట్టు మీరే చెప్పాలి. నేను రాత్రిపూట తీస్తున్నా కాబట్టి మీకు స్పష్టంగా ఉందో లేదో. ఉచిత దర్శనం నుంచి వేరే వాటికి దగ్గరికి వెళ్ళటానికి మార్గాలు. ఉచిత దర్శనం పక్కనే నూట యాభై రూపాయలు, మూడు వందలు, ఐదు వందల స్పర్శ దర్శనానికి క్యూ లైన్. ఏది ఇబ్బంది పడాల్సిన అవసరం లే, మీకు చక్కగా తెలిసిపోతుంది వెళ్ళటానికి. ఈ బ్యాటరీ కారు సీనియర్ సిటిజన్స్ కోసం చూడండి. మీరు హడావాడి పరిగి సీనియర్ సిటిజన్స్ ఎవరు నడుచుకుంటూ రావాల్సిన అవసరం లేదు. మీకు రివర్స్లో చూపిస్తున్నానని అనుకోవద్దు. ఇప్పుడు ఈ బ్యాటరీ కార్ ఎక్కడికి వెళ్తుందంటే స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్తాం. ఇదిగో ఈ బ్యాటరీ కారు పెద్దవాళ్ళ కోసము చెప్పా కదా ఇందాకంతా వివరణ. స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వెంటనే మీకు అన్నప్రసాద సత్రం కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే దారి. గోమాత ప్రతి క్షేత్రంలో ఖచ్చితంగా ఇది చూడాల్సిందే. మామిడికాయలు అమ్మటం, మజ్జిగ నీళ్ళు అమ్మటం, ఇది ఒక మసాలా అమ్మటం, ఇది ఒక ఒక రకమైనటువంటి అనుభూతి కలిగిస్తుంది ఇదంతా. భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం శ్రీశైలంలో స్వామివారి గోపురం చూడండి. అదిగోండి అక్కడ, అక్కడ, ఇక్కడ నాలుగు వైపులా. ఇందాక ప్రధాన గోపురం మనకి చాలా దూరం నుంచి కనిపించింది, ఇప్పుడు ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూస్తున్నాం మనము. అక్కడ ఎదురుకుండా కనిపిస్తున్న గోపురం నుంచి మనం దర్శనం చేసుకొని బయటకు వస్తాము. బయటకు వచ్చిన తర్వాత చూడండి, మీకు ఇక్కడ కళావేదిక కనిపిస్తుంది కదా. ప్రతిరోజు ఏదో ఒక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలా మీరు మనం దర్శనం చేసుకొని ఇలా బయటికి రాగానే ఈ మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి ప్రచురణల విక్రయ కేంద్రము, పబ్లికేషన్ సేల్స్ కౌంటరు. దాని ఎదురుకుండానే అగరబత్తి షాప్ కనిపిస్తుంది చూసారుగా. శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి గో ఆధారిత ఉత్పత్తులు మరియు అగరబత్తులు బాగుంటుంది. విభూది, స్వామివారి విభూది, కుంకుమ తీసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. గో ఉత్పత్తుల విక్రయ కేంద్రం, శ్రీ చక్రార్చన కుంకుమ, ధూప్ స్టిక్ ప్యాకెట్, దివ్య పరిమళ విభూతి, ఇతర ఉత్పత్తులు. చూడండి, దాని మీద పట్టిక కూడా రాసుంది. ఇక్కడ నిలబడి ఫ్యాన్ గాలి అద్భుతమైన వాసన వస్తుంది.
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ప్రకృతి ధర్మాల్లో భాగంగా ప్రతి మనిషికి అవసరం కాబట్టి చెప్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన వెంటనే కుడివైపు చూడండి, ప్రకృతి ధర్మ కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరు హడావడి పడగాల్సిన అవసరం లేదు, పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఆ అవసరం తీర్చుకోవడానికి కనీసం వెసులుబాటు కూడా ఉంది ఇక్కడ.
నీ ఇష్టం ఎక్కడికైనా వెళ్ళండి. వద్దులే, నీ సాక్షిగానే వద్దు. వద్దులే, వెళ్ళే మోహం నాకు నాకు తెలియదు.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన వినోద.
విభూది, అగరబత్తులు, గోత్పత్తుల విక్రయం చూసారు కదా, కనిపి ఎదురుకుండా కనిపించేదే లడ్డు కౌంటరు. దర్శనం చేసుకొని బయటికి రాగానే మెట్ల పైకి వచ్చి కుడివైపు చూడంగానే ఇదే లడ్డు కౌంటర్. దాని పక్కనే అన్నప్రసాద వితరణ కేంద్రం. చూడండి, చక్కగా అన్ని సైన్ బోర్డ్స్ ఉన్నాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాని పక్కనే శ్రీవారి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున జలప్రసాదం. చీకట్లో చెట్టు కనిపించట్లే కానీ పక్షుల కిలకిల వినిపిస్తుందా మీకు? గోమాత చెప్పారు కానీ ఇంత డీటెయిల్గా వివరణగా. వేద పండితులు కూర్చున్నారు, పిల్లలు, ఆవులు, గోమాతలు. ఈ దారిలోంచి దిగి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఈ లైన్లోకి రావాల్సి ఉంటుంది. వేటు అర్జిత సేవ, స్పర్శ దర్శనం, శీఘ్ర అతి శీఘ్ర దర్శనం క్యూ లైన్కు దారి. ఇక్కడ ఎదురుకుండా కనిపిస్తుంది క్యూ లైన్. ఇందాక కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అక్కడి నుంచి కుడివైపు రాగానే ఇక్కడ క్లోక్ రూమ్ ఉంటుంది, దాని పక్కనే సెల్ ఫోన్ పెట్టుకునేది ఉంటుంది. ఎక్కడిదక్కడ వసతులు ఉన్నాయి, ఎవ్వరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అవకాశాలు లేవు, నాతో కుదరట్లేదు అని అనుకోవటం అనవసరం. ఇది ఇదే ప్రత్యక్ష నిదర్శనం, ఈయనే ప్రత్యక్ష నిదర్శనం. చూసారా, ఆయన చక్కగా అగరబత్తులు అమ్ముకుంటున్నారు. ఈయన చక్కగా పడుకుని పెద్ద రావి చెట్టు, ఆహా అద్భుతంగా ఉంది. చూసారుగా, నూట యాభై, మూడు వందలు, ఐదు వందల రూపాయల టికెట్ దర్శనం ఇక్కడి నుంచి.
అది అక్కడే లాస్ట్.
ఉచిత దర్శనముకు దారి. స్వామివారి ప్రధాన ప్రవేశం ద్వారా నుంచి ఎడమవైపు తిరిగిన వెంటనే అన్ని దర్శనాలు ఉంటాయి ఇక్కడ. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాని పక్కనే పాదరక్షలు భద్రపరచడానికి, అదేవిధంగా చరవాణి భద్రపరచడానికి అన్నీ ఉంటాయి. చూడండి ఇట్లా ఉంటాయి. శ్రీ లలితాంబ వాణిజ్య సముదాయం. దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడేమో కుడివైపు, దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎడమవైపు కనిపిస్తుంది. వాణిజ్య శ్రీ లలితాంబ వాణిజ్య సముదాయము.